నా పేరు K E Jagadish Kumar, Telugu Desam party legal cell Kurnool జిల్లా అధ్యక్షుడిని. కర్నూలులో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయం తీసుకొని, ఆ నిర్ణయం మేరకు లా సెక్రటరీ ద్వారా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు రిజిస్ట్రార్కు ఒక లేఖ పంపిన విషయం మనకు నిన్ననే తెలిసింది. అది తెలిసిన తర్వాత రాయలసీమ ప్రాంత న్యాయవాదులలో కానీ ప్రజలలో కానీ చాలా హర్షాతిరేకాలు వ్యక్తమయ్యాయి. న్యాయవాదులందరూ నిజంగా ఎంతో సంతోషంగా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో అపార అనుభవం ఉన్న మనిషి, చిత్తశుద్ధి గల నాయకుడు. దానిలో భాగంగానే ఎన్నికలకు ముందు ఏదైతే హామీ ఇచ్చారో ఈ రాయలసీమ ప్రాంత ప్రజలకు కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తామని, అలాగే యువ నాయకులు నారా లోకేష్ గారు ఆయన యువగళం పాదయాత్రలో ఏదైతే హామీ ఇచ్చారో కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తామని, అలాగే మన యువ నాయకులు మంత్రివర్యులు టీజీ భరత్ గారు ఏదైతే ఎన్నికలకు ముందు హామీ ఇచ్చారో కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేసి తీరుతామని, వీరు ముగ్గురు ఇచ్చిన హామీల మేరకు నిన్న మనకు ఏదైతే లేఖ వెలువడిందో అది చూసిన తర్వాత నిజంగా అందరూ సంబరపడ్డారు. ఈ వెనుకబడిన రాయలసీమ ప్రాంతం అభివృద్ధి చెందడానికి ఒక అడుగు ముందుకు పడింది. హైకోర్టు బెంచ్ ఇస్తేనే అంత అభివృద్ధి చెందుతుంది అనేది కాదు, కానీ ఇలాంటివి రకరకాల అభివృద్ధి కార్యక్రమాలు జరిగితే ఎంతో కొంత ముందుకు అభివృద్ధి వైపు అడుగు పడినట్టు ఉంటుందనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందుకు గాను మేము ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి.